శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. వేమన పద్యము. తాను నివసించే చోట అలజడి, అలజడి అంటే ఇబ్బందులు, కష్టములు ఉంటే ఆ ప్రదేశం నుండి సురక్షితమైనటువంటి ప్రదేశానికి పోవాలా అనేదానికి చెరువు ఈటిపోయినప్పుడు, ఎండగాలిపోయినప్పుడు కొంగలు అక్కడ నివసించవు కదా అనే ఉపమానంగా ఈ పద్యం యొక్క ముఖ్య లోకపరమైనటువంటి భావన. అది ఏ విధంగా ఉందో మనము పద్యం చదివి విచారించి చూస్తాం. తా వసించు చోట తగనల్జడాయన సౌఖ్య భూమి కపుడు జరుగవలయు కొలకు లింకెనేని కొంగలందుండునా కొంగలందుండవా ఉండునా విశ్వదాభిరామ వినురవేమ. తా వసించు చోట, తాను ఎక్కడ ఏ ప్రదేశంలో ఏ ఊర్లో ఏ ఇంటిలో అయితే నివసిస్తూ ఉన్నాడో అక్కడ తగ నల్జడాయన, అక్కడ కష్టములు, అలజడి, చిక్కులు, కోలాహలము జరిగినప్పుడు అక్కడ ఉండడానికి వీలు పడదు. వెంటబడే ఏం చేయాలా? సౌఖ్య భూమి కపుడు జరుగవలయు. సౌఖ్య భూమి, సుఖమునిచ్చేటువంటి యొక్క భూమి, ప్రశాంతమైనటువంటి భూమి, కష్టములు లేనటువంటి భూమి, అక్కడికి పోవాలి. జరుగవలే, అక్కడికి వెళ్ళిపోవాలి వెంటబడే. అనువుగాని చోట అనుకూలమైన రాదని, అక్కడనే కష్టాలు వచ్చైపోతాయి అని అనుకోకూడదు. అక్కడ సరిపోలే, అక్కడ చుట్టుపట్టు జనాలతో మనం ఇబ్బంది పడుతుండము, తకరారులు, దుర్మార్గులు అయిన చోట ఉండకూడదు. ఎక్కడ మనకు బంధుజనము సౌఖ్యంగా ఉంటారో, కలిసిమెలిసి ఉంటారో అక్కడికి మనం వెళ్ళిపోవాలి అని దానికి ఉపమానము కొలకు లింకెనేని చెరువులు, తటాకములు, అది ఎండల కాలం వచ్చేందుకు ఇంకిపోతాయి సాధారణంగా. ఎప్పుడు జలం ఉంటుందో అక్కడ ఈ చేపలు జలచరాలన్నీ ఉంటాయి. దాంట్లో తినడానికి కొంగలు కూడా అక్కడ ఉంటాయి. ఎప్పుడు జలం ఇంకిపోతుందో చెరువుల్లో కొంగలు అక్కడ నుండి వేరే కొలనుకు చెరువులకు నీళ్లు ఉండేదానికో ఆ చేపలు ఉండే కాడికి ఆడికి వెళ్ళిపోతాయి. దానికి ఆహారం చేపలు. చేపలు లేకుండా ఇది జీవించలేవు కదా. ఇక్కడనే మనది, మన ఇండ్లు ఇదే అని, మన స్థలం ఇదే, పూర్వం నుండి మనం ఇక్కడనే ఉంటాయా? ఉండవు. అవి వేరే ప్రదేశము, సురక్షితమైనటువంటి తనకు ఆహారం దొరికే ప్రదేశానికి వెళ్ళిపోతాయి కొంగలు. ఈ ఉపమానం. అయితే దీంట్లో ఏమిటంటే ఇంకొక భావం తీసుకునేప్పుడు తా వసించు చోట తగనల్జడాయన, తాను వసించేది శరీరం ఎందు, శరీరం అనే ఇండ్లు. ఈ ఇంట్లో క్షేత్రజ్ఞుడనే జీవుడు, నివ ఆత్మ అనే జీవుడు నివసిస్తూ ఉంటాడు. ఇక్కడ అల్జడి అంటే ఇక్కడ సంకల్ప వికల్పములు అనేటువంటి ఈ సంకల్పముల చేత ఆ కష్టము కలుగుతుంటుంది మానవునికి. కాబట్టి ఈ కష్టములను ఏ విధంగా తొలగించుకోవాలా, శాశ్వత సౌఖ్యం ఎట్ట దొరుకుతుంది అనేది విజ్ఞానమయవంతుడైనటువంటి మానవుడు ఆలోచించాలి. జ్ఞాని ఈ దీంట్ను తప్పించుకునే మార్గం ఏది అని గురువు దగ్గరికి పోయి అక్కడ సౌఖ్య భూమి, జనన మరణ ప్రవాహములు లేనటువంటి చోటు, జగద్భ్రాంతి శరీరభ్రాంతి లేనటువంటి అదే సౌఖ్య భూమి, శాశ్వత సౌఖ్యం. అది సౌఖ్యం కూడా అనరాదు కానీ అనాల. అది ఎప్పుడు స్థిరమైన చోటుకు సౌఖ్యం అంటే స్థిరమైన చోటుకు భూమి తావు. అప్పుడు అరుగవలను జరగవలంటే అక్కడికి వెళ్ళిపోవాలి. ఇది శరీరం నేను కాదు అని, శరీరం మూలం లేని గుర్తెరిగి శరీరం ఏమీ లేదనే గురువాక్యం చేత, గురు కర్ణ చేత, గురువు యొక్క సూచన చేత, సంజ్ఞ చేత ఆ బట్టబయలైన ప్రదేశానికి మనం పోవాల. ఎక్కడికి పోవాలంటే అది ఎక్కడ ఉంది? అంతటా ఉంది. కానీ భ్రాంతే వీడ, శరీరం మీద భ్రాంతి విడితే అదే బట్టబయలు. అట్లా కొలకులు ఇంకెలేని కొంగనందుండునా. కొలకులు అంటే ఇక్కడ ఇది చెరువులు, నీళ్లు, తటాకములు అని ఇది ఉపమానం. అక్కడ ఎట్లా ఉండవో ఆ విధముగానే ఈ శరీరం అనేటువంటి ఇంటిలో సంకల్పములు అనేటువంటి భ్రాంతి సహితమైనటువంటి ఈ బాధ పెడుతుంటాయి. నేను సత్తను పుడతాను అని భార్య, పిల్లలు, పుత్రులు ఇటువంటి ఇత్యాదులైనటువంటి కష్టములన్నీ తొలగించుకోవడానికి ఏకైక మార్గమే గురుమార్గము. ఆ గురుమార్గం ద్వారా ప్రయాణించి కేవలాత్మస్వరూపమైన స్థితి భూమి, ఆ యొక్క స్థిరమైన భూమి, అక్కడికి వెళ్ళిపోవాలా, అక్కడ చేరుకోవాలంటే భ్రాంతి శరీరం మీద వదలాలా అనేటువంటిది ఇక్కడ ముఖ్యాంశం. ఇది మామూలుగా కొలకు ఇంకిలేని కొంగలండు అనేది ఉపమానం, రెండుకు ఒకటే రకమైన ఉపమానం. జలము ఉంటే అక్కడ జలచరాలు ఉంటాయి, దాంట్లో తింటా కొంగలు ఉంటాయి. ఎప్పుడు జలం లేదో ఆ యొక్క చెరువులో కొంగలు అక్కడ ఉండవు, వేరే ప్రదేశానికి పోతాయి తనకు ఆహారం దొరికేదానికి. అట్లా కష్టములు ఉండేటువంటి భూమిని వదిలి సౌఖ్యం ఉండేటువంటి భూమికి పోవాలనేది శరీరం అనే ఇండ్లు వదిలి బట్టబయలు అనేటువంటి భూమిని చేరుకోవాలా అనేటువంటిది వేమన యొక్క ఉద్దేశ్యం.